గణపురంలో పుట్టి గణపురంలో పెరిగి గణపురం గడ్డకి చేసింది కాబట్టి గణపురానికి వలస వచ్చి గణపురం యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి ఏమీ చేయని కడియం శ్రీహరి మీద ప్రతి కార్యకర్త యొక్క భావనే ఇవాళ రాజన్న చెప్పింది తప్ప మరొకటి కాదు. ఇక్కడ సగం మంది అన్నం తినకుండానే కూర్చున్నారు పొద్దున ఎండాకాలం. ఎందుకంటే రాజన్న కానీ మిగతా వాళ్ళు ఏం చెప్తారో విందామని చెప్పేసి వచ్చిండ్రు. చాలా ఉన్నాయి, పది దగ్గరికి వచ్చి మళ్ళీ చెప్తా అంటున్నారు. అభివృద్ధి గురించి కడియం శ్రీహరి మాట్లాడుతూ ఉన్నాడు. కడియం శ్రీహరికి రెండు వేల నాలుగులో ఇదే ప్రాంతం గణపురం గులాబీ జెండాకు ఓటేసింది, కానీ కడియం శ్రీహరికి వేయలే. రెండు వేల పన్నెండులో మళ్ళా గులాబీ జెండా ఎగరామని చెప్పేసి అంటే ఇదే రాజన్న వస్తే గులాబీ జెండాకు ఓటేసింది తప్ప మళ్ళా వేరే వాళ్ళ కడియం శ్రీహరికి ఓటేయలే. మళ్ళా కడియం శ్రీహరి పదేళ్ళైంది నాకు ఈ గణపురం వాళ్ళు ఓట్లు వేయలేదు, చివరికి నాకు తప్పదు అని గులాబీ జెండా వేసుకుంటే నిన్ను ఎంపీగా గెలిపించింది గణపురం గడ్డ. మళ్ళా నేను రెండు వేల ఇరవై మూడులో మోసంతో, దగాతో, కుట్రతో మా రాజన్నకు టికెట్ రాకుండా నువ్వు టికెట్ తెచ్చుకుంటే పంటి బిగువన బాధ అంచి ఇదే నాయకులు కార్యకర్తలు ఒక పైసా ఖర్చు నువ్వు ఇవ్వకున్నా కూడా ఇంతకుముందు మా కృష్ణన్న చెప్పిండు, మొత్తం కూడా మళ్ళా గులాబీ జెండాను నువ్వు గులాబీ జెండా వేసుకుంటున్నా నిన్ను గెలిపించింది తప్ప కడియం శ్రీహరి నిన్ను గెలిపించలే, గులాబీ జెండాని గెలిపించింది. ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా మొత్తం కూడా రాజకీయాల్లో చాలా మంది మారుతుంటారు, కానీ ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, మొత్తం కూడా ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది. ఊసర వెల్లితో కడియం శ్రీహరిని పోలుస్తుంటే ఊసర వెళ్ళి కూడా వచ్చి చెప్తున్నది, నన్ను ఆయనతో పోల్చకండి, నేను ప్రకృతి రీత్యా మాత్రమే రంగులు మారుస్తుంటా, ఈ విధంగా మార్చే వాళ్ళని నన్ను పోల్చకండి అని ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతున్నది. దయచేసి ఊసర వెల్లితో కూడా నిన్ను పోల్చడానికి లేదు. అటువంటి నమ్మక ద్రోహివి. రాజకీయాల్లో ద్రోహాలు చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఇంత ద్రోహం చేసిన వాళ్ళు మాత్రం తెలంగాణ రాజకీయ చరిత్రలో, ఉమ్మడి రాజకీయ చరిత్రలో ఎవరు లేరు. అందుకే ద్రోహం అంటే ఇవాళ కడియం శ్రీహరి మాత్రమే. కాబట్టి ఈ గడ్డ ఇంతకుముందు అనేక మంది ప్రాణాలు కోల్పోయింది. ఆనాటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కమ్యూనిస్టు సాయుధ తెలంగాణ పోరాటం అయితే చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ, దొడ్డి కొమరయ్య మొట్టమొదటి అమరుడు ఇదే గడ్డ నుంచి వచ్చిండు. అనేక మంది అమరులయ్యే గడ్డ.
తర్వాత జరిగిన నక్సలైట్ ఉద్యమంలో ప్రతి ఊర్లో కూడా ఐదు మంది, పది మంది, పదిహేను మంది మొత్తం కూడా ప్రాణాలు అర్పించి మొత్తం కూడా తెలంగాణ బాగుపడాలనుకున్న దాంట్లో అసూలు బాసిన ప్రాణాలు త్యాగాలు చేసిన వారి యొక్క త్యాగాల గడ్డ గణపురం. అంతేకాదు, తర్వాత జరిగిన మలిదశ పోరాటంలో అది ఎన్నికైనా పోరాటమైనా మొత్తం కూడా ఇక్కడి నుంచి ఇక్కడ నాయకులు చేసిన త్యాగంతో వచ్చిన తెలంగాణ గడ్డ ఇలా గణపురం గడ్డ. ఇటువంటి గడ్డ మీద చెడగొట్టిన నువ్వు వస్తే కూడా చివరికి గులాబీ జెండా వేసుకొని చెప్పి చేసిన తప్ప మరొకటి కాదు. అందుకే చాలా బాధగా ఉన్నది, కష్టంగా ఉన్నది. రెండు వేల ఇరవై మూడులో గాలి ఎదురు విరిచినా కూడా గులాబీ జెండాకు మాత్రం ఇక్కడ గణపురం గడ్డ ఓటేసింది. ఇటువంటి దాంట్లో అనేక మంది నాయకులు, కార్యకర్తలు భయపడుతూ బాధపడుతూ చెప్తా ఉన్నారు, నీకు ఓటేలే, గులాబీ జెండా కేసినాం, కేసీఆర్ కేసినాం, కారు గుర్తు కేసినాం అని చెప్తున్నారు. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. ఏడు రిజర్వాయర్లు నువ్వు తెచ్చినాయి కాదు, మా రాజన్న తెచ్చిండు. ఎక్కడన్నా రావట్లేదా అని చెప్పేసి అంటే ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండి రామారం, గండి రామారం నుంచి వెళ్ళి పైకి పోతుంటే మా ధర్మసాగర్ లో ఉండే మా జానకిపురం కావచ్చు, కిష్టారిపురం కావచ్చు, చిల్పూరు కావచ్చు, మల్కాపూర్కి కనీసం ఒక పాయింట్ ఇప్పేయలేకపోయినావు. నేను ఇప్పించిన నాలుగు పాయింట్లు పెడితే మొత్తం ఐదారు గ్రామాల్లో నీళ్లు వస్తున్నాయి. ఇలా మా వేరే ప్రాంతంలో నీళ్లు రాకపోతే పదిహేను కోట్లు పెట్టి మొత్తం కూడా సోడ్చిపల్లి, మల్లికుర్ల, గుండెసాగరానికి నీళ్లు ఇప్పించింది నేను. ఇంకా రావట్లేదంటే వేలేరు, పీసరా మొత్తం ఆ గ్రామాలకు మళ్ళీ మొన్న ముప్పై ఐదు కోట్లు పెట్టి మళ్ళీ కూడా డబ్బులు ఇప్పించింది నేను. అదేవిధంగా శ్రీపతిపల్లి కానీ, లింగంపల్లి కానీ, కొండాపూర్కి నువ్వు ఒక మాట సాయం కూడా చేయలే. మళ్ళా కూడా ఇవాళ దాదాపుగా అరవై కోట్లు పెట్టి ఇవాళ శాంక్షన్ చేయించుకుంది మేము. ఇవాళ వంగాలపల్లి కానీ, ధర్మపురం కానీ, మల్లకపల్లి కానీ ఇక్కడి నుంచి సౌత్ దేవాల్లో కిందికి పోతుంటే వాళ్ళందరూ కూడా మనసు గోల్తా ఉంటే నస్కేల్ నుంచి మళ్ళా రిజర్వాయర్ చిన్నది ఇలా మళ్ళా పాయింట్ పెట్టించుకుంది మేము. నువ్వు ఏ ఊరికి నీళ్ళు ఇప్పించినావు? ఏ ఊర్లో ఒక్క దగ్గర కూడా నీ పేరు చెప్పి కడియం శ్రీ అని చెప్పినా, లేకపోతే ఒక రిజర్వాయర్ కట్టించినవా, ఒక కాలువ తవ్వించినవా, ఒక చెరువు నింపినవా? ఎక్కడన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అడగండి. నువ్వు చేయలే, చేసింది రాజన్న చేసిండు, లేకపోతే నేను చేసిన తప్ప నువ్వు చేసింది కాదు. ఒక డిగ్రీ కాలేజు ఇన్నిసార్లు మంత్రిగా ఉన్నావు కదా, సిగ్గు లేదా నీకు? డిగ్రీ కాలేజ్ ఒక డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ ఇప్పించినవా? ఆ డిగ్రీ కాలేజ్ కూడా మొన్న జనగాంలో మీటింగ్ పెడితే మేము మాట్లాడి ఎలా మొత్తం కూడా మొత్తం రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తెచ్చినాం. ఒక ఫైర్ సెంటర్ లేకపోతే తీసుకొచ్చినాం. మున్సిపాలిటీ తీసుకొస్తాను రాజన్న చేస్తే అడ్డుపడ్డాం.
అదేవిధంగా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తెస్తే, జీవో తీసుకొని వస్తే రాజన్నకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి దాన్ని స్టార్ట్ కానియలే. ఒక్క పని నువ్వు చెప్పు, ఏం చేసినావో? నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన అభివృద్ధి అంటే ఎప్పుడు చేసినావు, ఎక్కడ చేసినావు? ఎప్పుడు ఎవరో రోడ్ రోడ్లు వేస్తే నువ్వు వేసినావా? నీళ్లు తెచ్చినవా? మంచి నీళ్లు తెచ్చినవా? సాగునీళ్ళు తెచ్చినవా? ఇవాళ ఏది కానీ ఏదన్నా అభివృద్ధి జరిగితే మేము చేసినాం తప్ప నీవు ఇంతవరకు చేసింది లేదు, చేసే మనసు లేదు. ఈ పోయే కాలానికి మళ్ళా అబద్ధాలు మాట్లాడుతూ ఇంకా నేను అభివృద్ధి కోసం పోదామంటే అభివృద్ధి కూడా సిగ్గుపడుతుంది. డిగ్రీ కాలేజ్ మేమే తెచ్చినాం, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ జీవో మేమే తెచ్చినాం, మున్సిపాలిటీ కాకుండా అడ్డుపడ్డది నువ్వు. సాగునీళ్లు కానీ మంచినీళ్ళు కానీ ఖచ్చితంగా బరాబర్ చెప్తాం. మా గణపురం బాగుపడ్డదంటే గణపురం బాగుపడాలని చెప్పేసి తెలంగాణ కోసం కొట్లాడింది కాబట్టి దానికోసమే మేము తీసుకొచ్చినాం. కనీసం ధర్మసాగర్ లో డబుల్ ఒక లైన్ రోడ్లు వేయించలే, లైట్లు పెట్టించలే. ఇవాళ అక్కడ పోయి ధర్మసాగర్ పోయి సిగ్గు లేకుండా నాకు ఓట్లేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. కాబట్టి అభివృద్ధి అని చెప్పేసి అంటే మీరు ఒక్కసారి గమనించండి, మీ ఊర్లో కానీ మీ మండలంలో కానీ ఎక్కడ కానీ కడియం శ్రీహరి ఇరవై సంవత్సరాల కన్నా అభివృద్ధి చేస్తే ఆయనకు ఓటేయండి, ఆయన కాకపోతే ఖచ్చితంగా మళ్ళా కారు గుర్తు మా సుధీర్ అన్నకు ఓటేయండి. ఇంకా పోయిన నాయకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా మందిని భయపెట్టి తీసుకొని పోయిండు. కొంతమంది జెడ్పీటీసీలు, కొంతమంది ఎంపీపీలు, కొంతమంది కాంట్రాక్టులు నీకు చేస్తున్నావు కదా, నువ్వు కంటిన్యూ చేయాలంటే నా దగ్గరికి రా, నీ బిల్లులు రాలే కదా, బిల్లులు రావాలంటే నా దగ్గర రా, నీ మీద రౌడీ షీట్ ఉంది కదా, రౌడీ షీట్ ఎత్తేస్తాను నువ్వు నా దగ్గరికి రా, లేకపోతే నువ్వు ఇంకేదో భూమి దాంట్లో ఉన్నావు కదా, ఆ భూమి దాన్ని నేను తిరిగి నీకు చేస్తా. నిన్న ఒక నాయకుడితో మాట్లాడినా, అన్నా నేను నీ దగ్గరికే రావాలని ఉన్నది, మా అమ్మ కూడా తిడుతున్నది, మా పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు తిడుతున్నారు, కానీ వాడు దుర్మార్గుడు, నాకు మా చిన్నానికి పంచాయతీ ఉన్నది, మా చిన్నానితో మరి నాకు ఎక్కడ భూమి కాకుండా చేస్తున్నావు అన్నా, అందుకే అట్లున్నా, ఓటు మాత్రం మనకే ఇస్తానా అని చెప్పి చెప్పిండు. ఎవరిని అడిగినా వాడు ప్రతిరోజు ఒక అర్ధ గంట నేను మాట్లాడదామంటే వాళ్ళే తిడతా ఉన్నారు. అన్న మేము ఇక్కడ ఉంటాం కానీ ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా నిర్ణయించుకుందన్నా, కాంగ్రెస్ లో ఆనాడు ఓట్లేదా ఈనాడు కూడా ఈయనకి వెయ్యరు. అనేక సంవత్సరాలు మమ్మల్ని బాధ పెట్టి మా దాంట్లో ఉన్న అనేక మందిని కూడా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా చంపించిండు. కాబట్టి వానికి మేము దుర్మార్గుడు ఓట్లు వేయము, మేము ఎట్లయినా అయ్యాం, మీ దాంట్లో వచ్చిన వాళ్ళు కూడా అదే మాట్లాడుతుందన్నా, మేము అందరం కలగలిసి ఉంటాం కానీ ఓట్లు మాత్రం ఖచ్చితంగా ఇలా చేయి గుర్తుకేయం, ఆయనకేయం, ఖచ్చితంగా మళ్ళా కారు గుర్తుకేస్తామని చెప్తున్నారు. మీరు దయచేసి ఆ అన్నల్ని పోయిన వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉందాం. చాలా మంది బెదిరిస్తున్నాడు, ఈ ఉడత ఊపులకు బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏమైనా మాట్లాడినట్లయితే మన మీద ఏదో తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఊర్లో కూడా నూట నలభై తొమ్మిది గ్రామాల్లో ప్రతి ఊర్లో కూడా నిన్న సమావేశం పెట్టుకుంటే మనకు రెండు వేల ఒకటి నుండి ఉన్న అనేక మంది నాయకులు కార్యకర్తలు వచ్చి ఒకటే అంటున్నారు, నాకు చేత కావట్లేదు, ఆరోగ్యం సహకరించట్లేదు, ఆర్థికంగా బాగాలేకున్నా అయినా కూడా కడియం శ్రీహరిని ఓడించడానికి మళ్ళా నేను మళ్ళీ ఉద్యమంలో పాల్గొన్నట్టు పాల్గొంటా అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. పల్లా రాజేశ్వర రెడ్డి ఈ గడ్డ మీద పుట్టిన వాడే. మీ అందరికీ సేవ చేయడానికి ఖచ్చితంగా నేను జనగామ దగ్గర పోవచ్చు, గెలవచ్చు. జనగామను ఒక కన్నుగా, గనుపూర్ని ఇంకో కన్నుగా ఖచ్చితంగా ఉండి నేను చూసుకుంటా. ఈ ప్రాంత నాయకులకు కార్యకర్తలకు ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే వస్తా, మాట్లాడతా, అవసరమైతే పోలీస్ స్టేషన్కి వస్తా, కలెక్టర్ దగ్గరకు వస్తా, ఖచ్చితంగా వస్తా, అన్ని చేస్తా. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్ని ఛాలెంజ్ గా చేసుకుందాం. ఒక విశ్వాసానికి విశ్వాస ఘాతుకునికి జరుగుతున్న పోటీ ఇది. ఒక మోసగానికి ఒక నిజాయితీ పరుకు జరుగుతున్న పోటీ ఇది. ఖచ్చితంగా ఇవాళ నీతి నిజాయితీకి పేరైన సుధీర్ కుమార్ కి, కారు గుర్తుకి, కేసీఆర్ గారికి ఓటేయాల్సిందిగా కోరుతూ ఇవాళ లాస్ట్ కు మనందరూ కూడా వ్యవసాయ రంగంలో ఉన్నాం. ఒక్క రెండు మాటలు చెప్పి బంద్ చేసుకుందాం. రుణమాఫీ చేస్తానని చెప్పి కాంగ్రెస్ వచ్చింది, డిసెంబర్ తొమ్మిదిన చేస్తానని చేసిందా? రైతు బంధు పన్నె పదివేలు కాదు, రేపు వచ్చిన తర్వాత డిసెంబర్ లో పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చిందా? ఇవాళ రైతు బీమా బంద్ చేస్తామని చెప్తున్నారు, బంద్ చేయాలనా? కరెంటుని మొత్తం ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోకుండా తెలియకుండా ఉన్నది. సాగునీళ్ళు కూడా ఇక్కడ కొంత ప్రాంతం ఎండలే కానీ మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ఎండిపోయింది. ఇవాళ ఒడ్లు కొనడానికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కావట్లే. మనం అందరం జనగాం పోతే ఐదు రోజుల నుంచి అది ఇప్పటిదాకా కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందలు నుండి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. బోనస్ ఇస్తున్నారా? బోనస్ ఇవ్వకుండా, రైతు బంధు ఇవ్వకుండా, సాగునీళ్ళు ఇవ్వకుండా ఇవాళ మనల్ని మళ్ళా మోసగించడానికి ఆగస్టులో ఇస్తామంటున్నారు. కాబట్టి ఒకవైపున కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలి. అదే విధంగా కడియం శ్రీహరికి బుద్ధి చెప్తాం. బుద్ధి చెప్తామా? బుద్ధి చెప్తామా? కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు దయాకర్ రావు గారు మాట్లాడతారు.
నాకు ఒకటే నిమిషం.